Breaking news చూస్తున్నాం. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరైంది. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో సిబిఐ కేసులో బెయిల్ మంజూరైంది. అయితే ఇప్పటికే ఈడీ కేసులో బెయిల్ మంజూరైన నేపథ్యంలో సిబిఐ కేసులో కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు చేసింది కోర్టు. దీనికి సంబంధించి ప్రస్తుతం బ్రేకింగ్ అందుతుంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరైంది. లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ కు బెయిల్ ఇచ్చింది. ఈడీ సిబిఐ కేసులో బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. గతంలో ఈడీ కేసులోనే బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో ఈరోజు సిబిఐ కేసులో బెయిల్ ఇచ్చింది. 10 లక్షల రూపాయల పూచీకత్తుపై బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరైంది. ఈ నేపథ్యంలోనే లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. సిబిఐ కేసులో బెయిల్ మంజూరు చేసింది. ఈడీ సిబిఐ కేసులో బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. కేజ్రీవాల్ కు బెయిల్ రావడంతో ఇటు ఆ పార్టీ నేతల్లో కూడా ఉత్సాహం నెలకొంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ ఢిల్లీ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శిరీష్, చెప్పండి, మొత్తంగా చాలా రోజుల తర్వాత కేజ్రీవాల్ కు బెయిల్ మంజూరైన నేపథ్యంలో ప్రస్తుతం అప్డేట్స్ ఏంటి?
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో భాగంగా ప్రధాన నిందితునిగా పేర్కొన్న అరవింద్ కేజ్రీవాల్కు ఎట్టకేలకు సుప్రీంకోర్టులో ఊరట అనేది కూడా లభించింది. ఇప్పటికే ఈడీకి సంబంధించిన కేసులో జూలై నెలలో కేజ్రీవాల్కు బెయిల్ అనేది కూడా లభించడంతో అప్పటి నుంచి కూడా సిబిఐ కేసులో బెయిల్ కోసం కేజ్రీవాల్ వెయిట్ చేస్తున్నారు. ఈరోజు సుప్రీంకోర్టులో కేజ్రీవాల్కు సంబంధించిన బెయిల్ పిటిషన్ పైన జడ్జిమెంట్ అనేది కూడా విడుదలైంది. కేజ్రీవాల్కు బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం తీర్పు అనేది కూడా ఇచ్చింది. అయితే కేజ్రీవాల్ అరెస్ట్ అనేది లీగలా ఇల్లీగల్ అనే దానిపైన మాత్రం భిన్న అభిప్రాయాలన్నింటి కూడా ఇద్దరు జడ్జిలు వ్యక్తం చేయడం కూడా జరిగింది. సెప్టెంబర్ 5వ తారీఖు తోటి కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ పై వాదనలన్నింటి కూడా కంప్లీట్ అయ్యాయి. ఈ రోజు జడ్జిమెంట్ను రిజర్వ్ చేయడం జరిగింది. ఈ రోజు కోర్టు ప్రారంభం కాగానే జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్తో కూడిన ధర్మాసనం తీర్పును వెలువరించడం కూడా జరిగింది. కేజ్రీవాల్ అరెస్ట్ అనేది కూడా లీగలే అని చెప్పేసి జస్టిస్ సూర్యకాంత్ తన జడ్జిమెంట్లో ప్రస్తావించడం కూడా జరిగింది. అరవింద్ కేజ్రీవాల్ రిలీజ్ అవుతారు. అయితే 10 లక్షలకు సంబంధించిన బాండ్ అనేది కూడా సమర్పించాల్సి ఉంటుంది. బెయిల్ బాండ్ అనేది కూడా ట్రయల్ కోర్టులో సమర్పించాలి. దాంతోపాటుగా కేజ్రీవాల్ ఎలాంటి కామెంట్స్ అనేటివి కూడా చేయకూడదు. అదేవిధంగా పబ్లిక్లో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ మీద కానీ లేదంటే తన అరెస్టు పైన కూడా కానీ ఎటువంటి కామెంట్స్ కానీ లేకపోతే వ్యాఖ్యానాలు కానీ కూడా చేయకూడదు అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొనడం కూడా జరిగింది. అదేవిధంగా present for trial unless exempted అని చెప్పేసి కూడా పేర్కొనడం కూడా జరిగింది. కేజ్రీవాల్ కింది కోర్టు విచారణకు పిలిచినప్పుడల్లా కూడా వెళ్లాల్సి ఉంటుందని చెప్పేసి కూడా కోర్టు స్పష్టం చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఎట్టకేలకు కేజ్రీవాల్కు సంబంధించిన బెయిల్ అనేది కూడా లభించడంతో ఈరోజు సాయంత్రం కల్లా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ పైన రిలీజ్ కానున్నారు. సో మొత్తం మీద కూడా దాదాపు 6 నెలల పాటు ఆయన జైలు జీవితాన్ని కూడా గడిపారు. అయితే కవిత అరెస్ట్ తర్వాత ఈడీ మొదట ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత సిబిఐ ఈడీ కస్టడీలో ఉండగానే సిబిఐ కూడా అరెస్ట్ చేశారు. అయితే తన అరెస్ట్ అనేది కూడా ఇల్లీగల్, సెక్షన్స్ ఇందులో వయలేషన్ చేశారని చెప్పేసి కూడా ఇందులో పేర్కొనడం కూడా జరిగింది. జూలై నెలలో ఈడీ కేసులో కేజ్రీవాల్కి అనేది బెయిల్ అనేది కూడా మంజూరు చేశారు. 5.5 నెలల పాటు కేజ్రీవాల్ తీహార్ జైల్లోనే ఉన్నారు. కేజ్రీవాల్కు సంబంధించిన అరెస్ట్ అనేది కూడా చట్ట విరుద్ధం కాదు, చట్టబద్ధమే అని చెప్పేసి కూడా చెప్తూనే ట్రయల్ కోర్టు విచారణకు కేజ్రీవాల్ సహకరించాలని చెప్పేసి కూడా కింది కోర్టు స్పష్టం చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ట్రయల్ కోర్టు విచారణలకు కేజ్రీవాల్ హాజరు కావాల్సి ఉంటుంది. సాక్ష్యాలను ట్యాంపర్ చేయకూడదు, సాక్షులను ప్రభావితం చేసే విధంగా కేజ్రీవాల్ ప్రవర్తించకూడదు అని చెప్పేసి కూడా కోర్టు షరతులన్నిటి కూడా విధించడం జరిగింది. జూలై నెలలో కేజ్రీవాల్కు ఈడీ మధ్యంతర బెయిల్ అనేది కూడా మంజూరు చేసిన నేపథ్యంలో 5 నెలల పాటు ఆయన జైల్లో ఉన్నారు. ఎట్టకేలకు ఆయన జైలు నుంచి విడుదల కావడం కూడా జరిగింది. సో మొత్తం మీద కనుక చూసినట్లయితే సిబిఐ కేజ్రీవాల్కి సంబంధించిన అరెస్టు ఇదే విధంగా వీటన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు కూడా ప్రస్తావించడం జరిగింది అని చెప్పేసి కూడా స్పష్టం చేయడం కూడా జరిగింది. అయితే CBI should not be perceived as a caged parrot, అంటే ఎక్కువ కాలం పాటు సుదీర్ఘంగా జైల్లో ఉంచడం సరికాదన్న అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయడం కూడా జరిగింది మరొక జడ్జి. సో మొత్తం మీద కూడా ఇక్కడ ఎక్కడా కూడా కేజ్రీవాల్ అరెస్టు విషయంలో సెక్షన్ 41A/3ని ఎక్కడ కూడా సిబిఐ ఉల్లంఘించలేదు అని చెప్పేసి కూడా జస్టిస్ సూర్యకాంత్ తన యొక్క జడ్జిమెంట్లో ప్రస్తావించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా మొదటి నుంచి కూడా అరవింద్ కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు కూడా స్పష్టం చేస్తుంది ఏంటంటే ఈ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్ను అన్యాయంగా అరెస్ట్ చేశారని చెప్పేసి మొదటి నుంచి కూడా పేర్కొనడం కూడా జరిగింది. సో మొత్తం మీద కనుక చూసినట్లయితే 6 నెలల 5.5 నెలల పాటు కూడా కేజ్రీవాల్ జైల్లో ఉన్నారు. కేజ్రీవాల్కి సంబంధించి అనేక రోజుల పాటు సుదీర్ఘంగా విచారణ అనేది కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా సిబిఐ జూన్ 26వ తారీఖున కేజ్రీవాల్ను ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ కేసులో అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా మార్చి 21వ తారీఖున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. అంటే కవితను అరెస్ట్ చేసిన కొన్ని రోజులకే కేజ్రీవాల్ అరెస్ట్ చేశారు. అదేవిధంగా కేజ్రీవాల్కు జూలై 12వ తారీఖున ఈడీకి సంబంధించిన కేసులో బెయిల్ అనేది కూడా వచ్చింది. తనను అరెస్ట్ చేసినప్పటికీ కూడా కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయకుండా అదే విధంగా కొనసాగుతూనే ఉన్నారు. సో మొత్తం మీద కూడా ఇప్పుడు కేజ్రీవాల్ జైలు నుంచి విడుదలయ్యారు కాబట్టి ఆయన పూర్తి స్థాయి సీఎంగా బాధ్యతలు చేపట్టడానికి కూడా మార్గం సుగమమైనట్లుగా కూడా స్పష్టమవుతోంది.
Right, thank you Sirish.